నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మరుగుమందు అనేది నిజంగా ఉంటుందా? ఆ మరుగుమందు పెట్టి ఒక మనిషిని మన వశపరుచుకుంటారు అని అంటారు కదా, అది ఎంతవరకు నిజం?
అవును, తప్పకుండా తెలియజేస్తాం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మరుగుమందులు అనేట అంటే దాని పేరు మరుగుమందు అని కాదు, దాన్ని వశీకరణ మందు అని చెప్తూ ఉంటారు. వాడుక భాషలో అది మరుగుమందుగా చెప్పడం జరిగింది. ఇది ఎక్కువగా ఎవరిస్తూ ఉంటారు అంటే కోయదొరలు, అడవిలో సంచరించేటటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారు ఎక్కువగా ఈ మరుగుమందులు అనేటటువంటి తయారు చేసి పెడుతూ ఉంటారు. దానికి పెట్టేటటువంటి వాళ్ళు, దానికి నివారణ చేసేటటువంటి రెండు రకాల పద్ధతులు కూడా ఉంటూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో మరుగుమందు అనేటటువంటి సర్వసాధారణంగా చాలామంది అంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఈ భార్యాభర్తల మధ్య రిలేషన్ కానివ్వండి, లేదు అని అంటే తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి రిలేషన్ తల్లి కొడుకుల మధ్య ఉన్న రిలేషన్ కానివ్వండి, ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒక్కొక్కసారి దూరం అయిపోయినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. Because వాళ్ళకు వచ్చేటటువంటి మొట్టమొదటి అనుమానం ఏంటో తెలుసా? గురుగారు మా ఆయన నా మాట వినట్లేదు, ఈయనకి ఏదైనా మందు పెట్టారా? ఒక తల్లి అడుగుతుంది, నా కొడుకు అస్సలు నన్ను పట్టించుకోవట్లేదండి, అసలు అమ్మ అని కూడా పిలవట్లేదండి, అతని మీద ఏదైనా ప్రయోగం జరిగిందా, లేదా అతనికి ఏదైనా మందు పెట్టారా, నిజంగా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్తూ ఉంటారు. Because అర్థం ఏంటి అంటే అతని మీద నిజంగానే మరుగుమందు అంటే తినే పదార్థాల్లో కానీ తాగేటటువంటి పదార్థాల్లో కానీ ఇలాంటి మూలికలు వేసి పెడుతూ ఉంటారు. అది మూలికలతో మరుగుమందు అనేటటువంటి చాలామందికి తెలియదు. అసలు మరుగుమందు అంటే ఏంటి ఏంటి అనేది చాలామంది అంటూ ఉంటారు. దానికి అర్థం ఏంటంటే కొన్ని కొన్ని మూలికల ద్వారా, అంటే చెట్ల యొక్క మూలికలు ఉంటాయి కదా, ఆ మూలికల ద్వారా తయారు చేసి వశీకరణ మంత్రం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ వశీకరణ మంత్రాన్ని దాదాపు 1,00,000 సార్లు జపం చేసి ఆ మందులో మంత్రాన్ని శక్తిని నింపి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఏ వ్యక్తి ఎవరిని వశీకరణ చేసుకోవాలి అది కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్. అలా పేర్లు చెప్పి దాన్ని మంత్రించి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఎవరైతే పేరు చెప్పి మంత్రించి ఇచ్చారో ఆ వ్యక్తి వెంటనే వశమైపోవడం జరుగుతూ ఉంటుంది. దాన్ని మరుగుమందు అని పిలుస్తూ ఉంటారు. ఆ మరుగుమందు ఏంటంటే మనస్సుని ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి మీద మననం చేసేటటువంటిది, ఒక మనిషి చెప్పేలా వినేటటువంటిది మరుగుమందు అని చెప్తుంది. ఇక ఆ వ్యక్తి ఎవరు చెప్పినా ఏమి వినడు. ఎవరైతే మందు పెట్టారో వాళ్ళ మాటే వింటాడు. వాళ్ళు మంచి చెప్పినా చెడు చెప్పినా ఇక వాళ్ళు చెప్పిందే వేదం వాళ్ళకు. ఇక చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చెప్పినా కూడా పట్టించుకోరు. ఈ మధ్యకాలంలో చాలా మట్టుకు అలాంటివి జరుగుతున్నాయి కూడా. ఎందుకు అని అంటే కనుక నేను ఇంతకుముందు చెప్పా, ఒక బలవంతుని ఎదుర్కోవడానికి మనకు శక్తి లేనప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఇలాంటి తోవను ఒకటి ఎంచుకుంటూ ఉంటాము.
అవును.
అలాంటి తోవలు ఎంచుకునే వాళ్ళు చాలామంది తయారయ్యారు. కాబట్టి ఈ మరుగుమందులు అనేటటువంటివి పెట్టేటటువంటి వారు దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంటాయి. ఎప్పుడైనా గమనించండి. ఎందుకంటే ఇవి మూలికలతో తయారు చేసినటువంటివి. ఒకసారి మరుగుమందు పెట్టిన తర్వాత మద్యం లాంటివి కానీ మాంసం లాంటివి కానీ తినకూడదు అని చెప్తూ ఉంటారు. కొంతమందికి ఏంటి అంటే వెజ్లో కలిపేటటువంటి కొన్ని పదార్థాలు ఉంటాయి, నాన్ వెజ్లో కానీ మందులో కలిపేటటువంటి పదార్థాలు కూడా కొన్ని ఉంటాయి. అవి ఆయా మూలికలను బట్టి తయారు చేసి ఇచ్చేటటువంటిదే మరుగుమందు అని చెప్తుంటాం. అవి 100% ఇప్పటికీ కూడా చాలామంది పెడుతున్నారు. పెట్టేటటువంటి సంఖ్య కూడా చాలా మట్టుకు పెరిగిపోయింది. పెట్టిన తర్వాత మనిషిలో నిజంగానే అబ్నార్మల్గా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు అంతెందుకు, ఇన్ని రోజులు ఒక వ్యక్తి ఒక తల్లి మాట వింటున్నాడు అని అనుకోండి, ఆ తల్లి మాట వింటున్నటువంటి వ్యక్తి సడన్గా మారిపోయాడు. అసలు తల్లిని పట్టించుకోవట్లేదు, అసలు తల్లి మాట వినట్లేదు, తల్లిని అసలు అమ్మ అని కూడా పిలవట్లేదు, పూర్తిగా భార్య కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు, లేదా తన భార్య చెప్తున్నట్టే వింటున్నాడు అంటే ఆమె ఏదైనా ప్రయోగం చేయడం జరగాలి, లేదా ఏదైనా తినేటటువంటి పదార్థాలు ఏదో పెట్టేయడం జరగాలి.
అంటే ఒక డౌట్, ఇప్పుడు భార్యని భర్తకు పెడుతుంది అంటారా? మరుగు మందు ప్రేమ అనుకోవచ్చు కదా, మందే అని ఎందుకు అనుకోవాలి?
100% ఎందుకు పెట్టదమ్మా? అవును, ఇక్కడ ప్రేమ అన్నప్పుడు ఇద్దరు తల్లి ప్రేమ తల్లి ప్రేమనే ఉంటుంది, భార్య ప్రేమ భార్య ప్రేమనే ఉంటుంది. అలాగని భార్య వచ్చిందని తల్లిని పెడచెవిన పెడితే అప్పుడు ఇక్కడ రిలేషన్ ఏమవుతుంది అంటే భార్య ప్రేమ అనేటటువంటిది దాంట్లో కామన్ పాయింట్, కానీ తల్లికి ఇచ్చేటటువంటి విలువ తల్లికి ఇవ్వాలి కదా. అలా కాదని చెప్పి పూర్తిగా తల్లిని మర్చిపోయి అసలు అమ్మ అని కూడా పిలవకుండా ఉంటే దాన్ని ఏమంటాం చెప్పండి? అంటే ఒక మనిషిని అంత డైవర్ట్ చేస్తుంది అని అన్నప్పుడు 100% దాంట్లో ఏదో ఒక మెలిక ఉండాలి. అది మందు పెట్టడం వల్ల కావచ్చు, లేదా బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, లేదా ఎన్నో రకాలైన విధానం. అదే అందుకే చెప్తున్నా, అసలు పెట్టారా లేదా అని తెలిసేటటువంటి దేంట్లో తెలుస్తుంది అంటే మనకు జాతకంలో తెలుస్తుంది.
అదే ఎలా తెలుస్తుంది?
జాతకంలో రాహుకేతుల యొక్క ప్రభావం వల్ల మనిషికి మందు పెట్టారా లేదా అనేటటువంటిది తెలుస్తుంది. అది ఏ ప్లానెటరీ పొజిషన్ అనేటటువంటిది ఏ ఏ స్థానాల్లో ఉంటే మనిషి యొక్క ప్రవర్తనా శైలి, ఇతడు మందు పెట్టడం వల్ల మారిపోయాడా, లేదా భార్య యొక్క బ్లాక్మెయిల్ వల్ల మారిపోయాడా, లేదా ఇతని గ్రహస్థితి బాగా లేకపోవడం వల్ల ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడా అనేటటువంటిది అతని జాతకం ద్వారా తెలుస్తుంది అని చెప్తున్నా. అందుకే ప్రతి ఒక్కరికి మరుగుమందు పెట్టారని కాదు.
పెట్టిన తర్వాత దాని పరిహారం ఏంది తెలిసింది, ఇప్పుడు పెట్టారు అని, దాని పరిహారం మరి?
అవును, పరిహారం కూడా అదే రకంగా ఉంటుంది. అంటే తిన్నటువంటి మందును కక్కిపియడం, కక్కిపియడానికి కూడా దాంట్లో కొన్ని పసర్లు మందులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆయుర్వేదిక గ్రంథాల్లో చెప్పినటువంటివి. ఆయుర్వేదిక గ్రంథాల్లో కూడా మనిషి యొక్క బ్రెయిన్ని కంట్రోల్ చేసేటటువంటి కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. వాటినే మనం ఇప్పుడు మరుగు మందులు అని సైంటిఫిక్ రీజన్గా చెప్పాలి అని అంటే కనుక మన బ్రెయిన్ని కంట్రోల్ చేసేటటువంటి ఆయుర్వేదిక మూలికలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి మూలికలను మళ్ళీ దాన్ని నివృత్తి చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి విధానాల్లో ఆయుర్వేదికంలో కొన్ని కొన్ని ఔషధ గుణాలు ఉంటాయి. ఆ ఔషధాలు మళ్ళీ దాన్ని కడుపులో వేస్తే ఆ తిన్నదంతా కూడా మలినంలో కానీ లేదా వాంతి చేసుకోవడం కానీ ఏదో ఒక రూపకంలో అతని నుంచి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అవి తెలుసుకోవాలి, పెట్టారా లేదా అనేది తెలుసుకుంటే మనం దానికి విరుగుడు చేయొచ్చు.
దానివల్ల
అలా కాకుండా వేరే వేరే కారణాల వల్ల మనుషులు దూరం పెడుతున్నాడా అనేటటువంటిది కూడా దీంట్లో చాలా మట్టుకు ఆలోచన చేయాలి. అదే బేస్గా చేసుకొని తీసుకోకూడదు. ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా కొంతమంది దూరం పెడుతూ ఉంటారు, కొన్ని కారణాల వల్ల కూడా కొంతమందితో మాట్లాడలేరు.
అదే అదే అవును.
దీనికి అనేక కారణాలు ఉంటాయమ్మా. కాకపోతే ఎప్పుడైనా ఒక మనిషి మారడానికి రెండే కారణాలు, మనీ, she. అంటే మనీ అంటే డబ్బు, షీ అంటే అమ్మాయి. మనిషి వల్లనే మా మనసు మారుతుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కారణాల వల్లే అంటే ఎక్కువ రిజల్ట్ దీనివల్ల 100లో 98% మనిషి మారడానికి మనీ అండ్ she ఈ రెండు కారణాలే ఉంటాయి. దీనికంటే ఇంకా ఏ కారణాలు ఉండవు మనిషి.
మీకు ఎవరో తెలియనటువంటి వాళ్ళు అది చేశారు ఇది చేశారు గుడ్డిగా నమ్మి అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటే మాత్రం ఎవరు ఏం చేయలేరు. కాబట్టి అది అర్థం చేసుకుని జ్ఞానవంతుల దగ్గరికి వెళ్ళి పెట్టారా లేదా, ఎందుకు మారిపోయాడు, దానికి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలన చేసి దానికి రెమెడీ లాంటిది చేసుకుంటే 100% మనిషి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తాడు, మళ్ళీ మనిషి చాలా హ్యాపీగా ఉంటాడు.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాన్.